హలో అండి అందరికీ, welcome to our channel. First time channel చూస్తే తప్పనిసరిగా కమ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ బటన్ మీద క్లిక్ అయితే చేయండి. meesho నుంచి bangles అయితే ఆర్డర్ చేశాను. రివ్యూ అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చాయి. వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను ఎంతకు వచ్చినాయి అనేవి. సో ఇక లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దాము. ఈ bangles లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నా శారీ తగ్గట్టుగా అయితే అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవైతే మనకి బ్లూ కలర్ చాలా బాగున్నాయి. ఇవైతే మనకి ఫోర్ అయితే మనకి సైడ్ అయితే వేసుకోవడానికి ఇచ్చారు. మిగతావన్నీ మధ్యలో అన్నిట్లో అయితే మామూలు bangles అయితే ఇచ్చారు. ఇది చూసారా ఎంత బాగుందో అని. ఇది గ్లాస్ టైప్లో ఇచ్చారు, అంటే పగలనే పగలదు అసలు, అంత బాగుంది ఇది. గోల్డ్ కలర్తో అయితే ఫినిషింగ్ అయితే చేసి ఇచ్చారు. ఇవైతే మనకి ఫోర్ అయితే ఇచ్చారు. ఎందుకంటే రెండు చేతులకి టూ సైడ్స్ అయితే వేసుకుంటాకైతే ఇచ్చారు. ఇలాగా ఫోర్ అయితే ఇచ్చారు. ఇవైతే చాలా బాగున్నాయి. చిన్న చిన్న బాక్సెస్ టైప్ లాగా అయితే మనకి కట్ చేసిన మోడల్ ఉంటుంది చూసారా, అలాగైతే దీన్ని డిజైన్ చేసి అయితే ఇచ్చారు. ఇవైతే మధ్యలో వేసుకుంటాకైతే నార్మల్ బ్యాంగిల్సే, కానీ దీని డిజైన్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది. White yellow blue colour combination అయితే చాలా బాగుంది. ఇది క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఫైవ్ రేటింగ్ అయితే ఉంది meeshoలోని, సో అందుకని ఆర్డర్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీని లింక్స్ అనేవి కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ అయితే చేసుకోండి. మీకు నచ్చితే ఆర్డర్ అయితే పెట్టుకోండి, ఇక లేట్ చేయకుండా. ఇవైతే మనకి డజన్ bangles చూసారు కదా, ఇలా ఒక హ్యాండ్కి అయితే ఇలాగా పెట్టుకుని అయితే వేసేసుకోవచ్చు. ఒక హ్యాండ్ అయితే వాచ్ పెట్టుకుంటే సరిపోతుంది. హెవీ అనుకునే వాళ్ళైతే దీంట్లో సగానికి సగం తీసేయవచ్చు. ఆ టూ bangles అయితే మనకి ఫ్రంట్కి అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది లుకింగ్ అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ కొద్దిగా.